ఆస్తి తన పేరిట రాయలేదని తండ్రికి తలకొరువు పెట్టేందుకు కుమారుడు నిరాకరించిన ఘటన మహబూబ్ నగర్ లో చోటు చేసుకుంది. నారాయణపేట జిల్లా దామరగిద్ద మండలం క్యాతన్పల్లికి చెందిన Manikyarao survey and land records department లో అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేసి రిటైర్ అయ్యారు. ఆయనకు ఒక కుమారుడు, ఇద్దరు కుమార్తెలు. తనకున్న ఆస్తిలో 15 ఎకరాల వ్యవసాయ పొలం, 60 లక్షల రూపాయలను కుమారుడు గిరీష్ కి ఇచ్చాడు. మహబూబ్ నగర్ పద్మావతి కాలనీలో ఉన్న ఇంటిని ఆర్థికంగా బలహీనంగా ఉన్న పెద్ద కుమార్తె రాజనందిని పేరిట రిజిస్ట్రేషన్ చేశాడు. ఆమె సంరక్షణలోనే ఉన్న మాణిక్యరావు అనారోగ్యానికి గురై మంగళవారం మృతి చెందాడు. తండ్రి చనిపోయాడు అన్న విషయాన్ని హైదరాబాద్ లో ఉన్న గిరీష్ కు సోదరీమణులు తెలియజేశారు. ఇంటిని తనకు ఇవ్వని, తండ్రి అంత్యక్రియలకు రానని గిరీష్ చెప్పినట్లు బంధువులు వెల్లడించారు. ఇంటిని సమానంగా తీసుకుందామని తోబుట్టువులు చెప్పినా వినలేదని తెలిపారు. గిరీష్ రాకపోవడంతో చిన్న కుమార్తె రఘునందిని తండ్రికి తలకొరువు పెట్టింది.
నాన్న కోరిక మేరకే మా నాన్న మాకు ఇల్లు రాసిచ్చిండు. రాసిచ్చిన తర్వాత ఇప్పుడు మా నాన్న చనిపోయాడు. ఇప్పుడు రారా అంటే వాడు రావట్లేదు. నిన్న 8:30 నుంచి ఈ రోజు 3:30 అయిందో తెలియదు నాకు టైము. ఇంతవరకు వెయిట్ చేసిన నేను మా తమ్ముడి కోసం, కేవలం మా తమ్ముడి కోసమే వెయిట్ చేసిన, అయినా రాలేదు. నేను ఈ డిసిషన్ తీసుకున్నా. ఆస్తి గొడవలు, ఇల్లు అందరికీ సమానం, ఈక్వలే అంటున్నాం, అయినా నేను ఇవ్వను అంటున్నాడు వాడు. ఫోన్ చేసాము, కట్ చేసేస్తున్నాడు. ఫోన్ చేస్తే కట్ చేసేస్తాడు. ఇంతమంది చుట్టాలు పక్కలు ఇంతమంది ఫోన్ చేసినా వాడు రావట్లేదు.